అన్న మనం నెక్స్ట్ ఎడకపోతున్నాం?
నెక్స్ట్ శ్రీశైల శిఖర దర్శనం అండి.
శిఖర దర్శనమా?
శిఖర దర్శనం
ఓకే. అక్కడ ఏందన్నా స్పెషల్ ఏంటి?
అక్కడ శ్రీశైల శిఖర దర్శనం అంటే నంది నంది ఉంటుంది.
ఓకే.
ఆ నంది కొమ్ముల నుంచి చూస్తే మన గర్భగుడి కలశాలు కాని వస్తాయంటారు.
ఓకే.
బైస్కోప్ కూడా ఉంటుంది, బైస్కోప్ నుంచి కూడా చూడొచ్చు.
చూడవచ్చు. ఓకే.
శని దోషం ఉన్నా నాగదోషం ఉన్నా పోతుందంటారు.
పోతుందంటారు. ఓకే.
అంతకుముందు నవధాన్యాలు వేసేవాళ్ళు, ఇప్పుడు వేయనట్లేదు.
ఇప్పుడే వేరే. ఓకే. ఓ ఇష్టకామేశ్వర రూట్లో చూశారు.
ఆహా.
చూసారు
ఇక్కడైతే చిరుతపులిని చూశారు.
చిరుతపులి మామూలుగా మనకి ఇట్లా సాయంత్రం ఐదున్నర ఆరేటప్పుడు అయితే ఇక్కడ మేము సైట్ సీయింగ్ పోయేటప్పుడు ఐదున్నర ఆరింటప్పుడు ఇట్లా రోడ్ క్రాస్ చేయడంలో ఉన్నాయి, ఈ ఏరియాలో ఉన్నాయి.
ఓకే. క్రాస్ చేస్తూ ఉంటాయి.
చిరుతపులి ఉంది
ఓకే.
ఇలా నంది. అవును. ఈ మధ్యలో మనం అడగ.
ఏది ఇది వెళ్ళిపోయింది.
ఇక్కడ. ఇష్టకామేశ్వరం టికెట్లు ఇచ్చేది.
ఆహా. ఇక్కడ
మీరు రావాలనుకుంటే ఇక్కడికి వచ్చి టికెట్లు తీసుకొని లైన్లో నిలబడాలి
ఇష్టకామేశ్వర దగ్గరికి వెళ్ళాలంటే.
వెళ్ళాలంటే.
ఓకే.
ఆలయ శిఖరం వెళ్ళి చూసొద్దాం రండి.
ఫ్రూట్స్ ఏమైనా తెచ్చారా?
తీసుకురావాలా?
దీనికి పెడదా? ఏముంది ఏమందలే అట్లా.
దాన్ని కదిలించాను. ఉండి ఉండి వాళ్ళు రాలా భయం వేసి.
టికెట్ అంట.
కొంచెం
మనిషికి వచ్చి పది రూపాయలు అంట.
ఐదు తీసుకున్నాం స్వామి.
ఒక్కో టికెట్ పది రూపాయలు. ఒక్కో టికెట్ పది రూపాయలు.
అమ్మా మీ టికెట్ అమ్మా.
మాకు తీసుకుంటున్నారండి.
పదండి.
అదిగో ఇవి వచ్చేసి కోటిలింగాలంటండి.
వచ్చేసి కనిపిస్తున్నాయి కండి లింగాలు, కోటి లింగాలంట. గణపయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య.
ఇదిగోండి పైకి వచ్చిన తర్వాత కొద్దిగా ఇలా ఉంది, రాళ్ళతో పెట్టేసి బాగుంది. ఇలా పైకి వెళ్ళాలి,
పైకి వెళ్ళేది.
పైకి వెళ్ళే దారండి. టికెట్ తీసుకున్నట్ల పబ్లిక్ బాగుంటుంది.
ఇక్కడ వచ్చేసి ఇక్కడ క్యూ లైన్ ఇలా ఉంది.
క్యూ లైన్ పైకి వెళ్ళాలండి. ఇంకా
ఇక్కడ నుంచి చూస్తే టెంపుల్ కనిపిస్తుందండి.
ఇదిగో మధ్య నుంచి చూస్తే మీకు కనిపిస్తుందా లేదా, జూమ్ చేస్తే కనిపిస్తుంది. పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తా.
మీరు తప్పకుండా విజిట్ చేయండి. ఉంది కదా, వీడియో కాల్
తమ్ముడే లాస్ట్.
నేను ఆగమని చెప్పలేదు, చూపి
గుడి గోపురాలు చూపించే బైనాక్యులర్ అండి.
అమ్మాయి
ఇదండి.
ఊర్లండి. శ్రీశైలం నుండి ఇక్కడ వరకు అంటే దానికి సంబంధించి ఉంటాయి. కానీ ఇది
ఫోన్ పెట్టేసి
డ్యామ్ తర్వాత ఆ మధ్యలో కనబడుతుంది కదండి, అది పాతాళ గంగ.
అదంతా పాతాళ గంగే. చేతి మొఖాలు గంట పట్టిలా ఉంది.
బాబు నువ్వు అందరూ యూట్యూబ్లో పెడతా ఎందుకు బాబు నువ్వు చూసి చూసే వచ్చి
యూట్యూబ్లో
సార్ నువ్వు వేడే ఉండి వీడియో తీ.
తీస్తా.
దిగమ్మా.
హలో, శిఖరం శిఖరం కాడున్నాం.
డైలాగులు బాగున్నాయి.
శిఖరం కాడి ఆడికి వచ్చాం ఆటోలో. చూస్తాం వస్తాం.
హలో
వీడియో దాంట్లో వచ్చి దగ్గరే చూపించాడు.
ఎండ అసలు మన చల్లగా ఉంది ఎండ చూడు ఎంత ఉంది.
ఎండలో ఉండాలి.
అవును.
చూసావా?
చూసా.
ఓకే.
పడిందా ఫోటో వచ్చిందా? నువ్వు వెళ్ళొస్తామా?
బ్లాక్గా వచ్చింది.
నాకు అది ఇచ్చేసి వెళ్దాం.
వెళ్తా,
అమ్మాలనుకూడదు.
నేను పట్టుకో వాళ్ళంతే కొంచెం.
ఫోటోలు తీయొచ్చు.
దిగమ్మా.
తీ సామంది సామంది.
దిగు స్వామి.
ఒక ఒక నిమిషం అయిపోయింది. గమకింది గమక పెట్టు.
ఫోటోలు ఇప్పుడు కాదు, దిగమ్మా. ఫోటో కిందికి వెళ్ళి దిగు.
ఇది కోటిలింగాలు అంటారు కదండి, ఇవేనండి కోటిలింగాలు. చూసారా? శ్రీశైలం కోటిలింగాలు అంటారు కదా, శిఖరం దగ్గరే ఉంటుందండి. ఎప్పుడైనా వచ్చినప్పుడు చూడండి. రిటర్న్ వచ్చేటప్పుడు గర్భంలో టెంపుల్ చూసుకో.
ఆలయ శిఖరం దర్శించుకుని వచ్చేసరికి ఇగో కోటిలింగాలు చూసారా? మనం మాట్లాడుకుంటూ ఉంటే వింటుంటాం. కోటిలింగాలు అంటే ఇదేనండి శ్రీశైలంది.
రాళ్ళు పేర్చుదాం రండి.
ఇక్కడ రాళ్ళు పేర్చితే అనుకున్న కోరికలు తీరుతాయని ఒక నమ్మకం అండి.
అనుకున్న కోరికలు తీరుతాయని అదొక నమ్మకం. ఇక్కడ వచ్చేసి ముడుపులు కూడా కడుతున్నారండి. అలా అయితే నేనైతే ఇక్కడ పేరుద్దామని చెప్పేసి వచ్చాను.
ఇక్కడ నుంచి చూస్తే వ్యూ చాలా బాగుందండి.
చూడండి,
ఇది ఇలా కడుతున్నారు, చూసే ఉంటారు మీరు కూడా.
ఇది అసలు లేదు అని పేర్చున్నాను చెప్పారండి.
ఇప్పుడు
ఇలా పేరిస్తే చాలా మంచిది, అదొక నమ్మకం. అందుకని చెప్పేసి నేను కూడా ఇలా ఇల్లు కట్టాను. నాకు చిన్న కోరిక ఉంది, తర్వాత అయితే చెప్తా మీకు.
నాకు కూడా ఒక చిన్న కోరిక ఉంది, ఆడే బుడ్డోడు.